వాహనదారులకు బ్యాడ్ న్యూస్. ఆదివారం అర్ధరాత్రి నుంచి టోల్ ఛార్జీలను పెంచుతున్నట్టు జాతీయ రహదారుల ప్రాధికారిక సంస్థ ప్రకటించింది. దేశవ్యాప్తంగా టోల్ ఛార్జీలను సగటున 5% పెంచుతున్నట్లు తెలిపింది. ఛార్జీల పెంపు నిర్ణయం కొద్ది రోజుల క్రితమే తీసుకున్నా సార్వత్రిక ఎన్నికల కారణంగా వాయిదా వేసినట్లు తెలిపింది. ఇప్పుడు ఎన్నికలు ముగియటంతో ఆదివారం అర్ధరాత్రి నుంచి టోల్ ఛార్జీల పెంపు అమల్లోకి వస్తుందని పేర్కొంది. ఏటా ఏప్రిల్ 1న టోల్ రుసుముల ధరలు పెంచుతుండగా ఈసారి లోక్సభ ఎన్నికల నేపథ్యంలో పెంపును వాయిదా వేయాలని ఎన్నికల సంఘం ఆదేశించింది. చివరి విడత పోలింగ్ జూన్ 1న ముగియటంతో టోల్ ధరల పెంపునకు అనుమతి ఇస్తూ NHAI ఉత్తర్వులు జారీ చేసింది. ఈ రుసుముల పెంపు సగటున 5% వరకు ఉంటుంది. పెంచిన ధరలు 2025 మార్చి 31 వరకు అమల్లో ఉంటాయి. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై తెలంగాణలో చౌటుప్పల్ మండలం పంతంగి, కేతేపల్లి మండలం కొర్లంపహాడ్, ఏపీలో చిల్లకల్లు వద్ద టోల్ ప్లాజాలు ఉన్నాయి. కార్లు, జీపులు, వ్యాన్లకు ఒకవైపు ప్రయాణానికి 5 రూపాయలు, ఇరువైపులా కలిపి 10 రూపాయలు, తేలికపాటి వాణిజ్య వాహనాలు ఒకవైపు ప్రయాణానికి 10 రూపాయలు, ఇరువైపులా కలిపి 20 రూపాయలు, బస్సులు, ట్రక్కులకు ఒకవైపు ప్రయాణానికి 25 రూపాయలు, ఇరువైపులా కలిపి 35 రూపాయలు, భారీ రవాణా వాహనాలకు ఒకవైపు ప్రయాణానికి 35 రూపాయలు, ఇరువైపులా కలిపి 50 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. 24 గంటలలోపు తిరుగు ప్రయాణం చేస్తే అన్ని రకాల వాహనాలకు రుసుములో 25% రాయితీ లభిస్తుంది. స్థానికుల నెలవారీ పాస్ 330 రూపాయల నుంచి 340 రూపాయలకు పెంచారు.